సంస్థాన్ నారాయణపురం మండలం సర్వేల్ గ్రామంలోని గురుకుల పాఠశాలలో రాగిజావా సర్వు చేస్తుండగా గిన్నె జారి కాలు మీద పడడంతో గాయపడినటువంటి శివరాత్రి సామేల్కు న్యాయం చేయాలని అఖిలపక్ష విద్యార్థి సంఘాలు, రాజకీయ పార్టీలు గురుకుల పాఠశాల ఎదురుగా ధర్నా నిర్వహించడం జరిగినది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. సంస్థాన్ నారాయణపురం మండలం సర్వేల్ గ్రామంలోని గురుకుల పాఠశాలలో రాగిజావ సర్వ్ చేస్తుండగా గిన్నె జారి కాలు మీద పడడంతో గాయపడినటువంటి శివరాత్రి సామేల్కు న్యాయం చేయాలని అఖిలపక్ష విద్యార్థి సంఘాలు, రాజకీయ పార్టీలు గురుకుల పాఠశాల ఎదురుగా ధర్నా నిర్వహించడం జరిగినది. ఈ సందర్భంగా వారు ధర్నా నిర్వహించడంతో పాటు గాయపడినటువంటి అతనికి నష్టపరిహారం చెల్లించాలని, దీనికి బాధ్యులైనటువంటి పాఠశాల ప్రిన్సిపల్పై చర్యలు తీసుకోవాలని ధర్నా నిర్వహించడం జరిగింది. ధర్నా చేస్తున్నటువంటి రాజకీయ పార్టీ నాయకులను ఆర్డీఓ, స్థానిక ఎంఆర్ఓ వారికి సముదాయించడం జరిగినది. దీనిపై సమగ్ర విచారణ జరిపిస్తామని హామీ ఇచ్చారు. అనంతరం కలెక్టర్ అతనిపై శాఖపరమైనటువంటి చర్యలు తీసుకొని అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల రాజకీయ నాయకులు మరియు విద్యార్థి సంఘాల నాయకులు పాల్గొన్నారు.
చెప్తలేదు.
నీ బాధ్యత అదే కదా. నిజం చెప్తున్నాను సార్.
మీరు ట్రైనింగ్ ఇచ్చారు కానీ ప్రాపర్గా ట్రైనింగ్ చేయలేదు.
ఎవరికి సార్? నాకు ట్రైనింగ్ ఇవ్వాలి.
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం. విద్యార్థుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, విద్యార్థుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. విద్యార్థుల పట్ల ప్రభుత్వం ఉండి వైఖరి నశించాలి. స్థానిక ఎమ్మెల్యే నిర్లక్ష్య వైఖరి నశించాలి. విద్యార్థుల పట్ల స్థానిక ఎమ్మెల్యే వైఖరి నశించాలి. స్థానిక ఎమ్మెల్యే నిర్లక్ష్య వైఖరి స్పందించాలి. స్థానిక ఎమ్మెల్యే విద్యార్థి పట్ల వెంటనే స్పందించాలి. విద్యార్థి పట్ల స్థానిక ఎమ్మెల్యే వెంటనే స్పందించాలి. విద్యార్థి పట్ల స్థానిక ఎమ్మెల్యే వెంటనే.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. రావాలి సంబంధిత అధికారులు వెంటనే రావాలి.
రావాలి కలెక్టర్ గారు వెంటనే రావాలి, DO గారు వెంటనే రావాలి, DO గారు వెంటనే రావాలి.